రేపు twenty second and twenty third జరగబోయే మన vaikunta ekadasi celebrations కోసం ఈరోజు అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో అని ఆ, ఆ, చూసుకోవడం కోసం ఈరోజు అందరూ staff and all the senior officers of the district ఇక్కడ రావడం జరిగింది. So already two three times visit చేసాము. ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో, ఆల్రెడీ టెంపుల్ అథారిటీస్ ఈఓ కూడా అన్ని ప్రాపర్గా అరేంజ్మెంట్స్ చేసి ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఏదైతే సెక్టర్స్ ఉన్నారో, close to around three thousand to three thousand five hundred people ఇక్కడ కూర్చొని ఆ రోజు అర్లీ మార్నింగ్ మన ఉత్తర ద్వారా దర్శనం చేసుకోవడానికి వీలుగా మేము అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అదే ఇక్కడ నుంచి ఒక ఫైవ్ ప్లేసెస్ సెపరేట్గా పార్కింగ్ కోసం కూడా డెసిగ్నేట్ చేయడం జరిగింది. So around six acres of different places మేము ఐడెంటిఫై చేసాము for parking. Close to two thousand plus vehicles parking కూడా, then in and out routes, traffic and other sanitation arrangements కూడా అన్ని చేయడం జరిగింది. సో ఇంకా నెక్స్ట్ బై టుమారో ఈవినింగ్ మనకి ఇంకా ఎక్కువ భక్తులు రావడం జరుగుతుంది. సో దానికి ఆ, వాళ్ళకి ఏమి ప్రాబ్లమ్స్ లేకుండా మేము అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది.